నంద్యాల జిల్లా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడిన రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆశయాలకు, ఆకాంక్షలకు విరుద్ధంగా రాజరిక వ్యవస్థలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారని, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని, ప్రజాస్వామ్య విరుద్ధంగా ఏలిన ప్రభుత్వాలు ఏమయ్యాయో గుర్తుకు రాగలవని రాయలసీమ సాగునీటి సాధనా సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి తీవ్రంగా సంగమేశ్వరంలో విమర్శించారు. సిద్ధేశ్వర అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవం నిర్వహించారు.
బొజ్జ దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈరోజు సిద్ధేశ్వరం అలుగు తొమ్మిదో వార్షికోత్సవ సందర్భంగా ప్రజా బహిరంగ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాయలసీమ నాలుగు జిల్లాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా తమ వాహనాలు, తమ నీళ్లు, తమ తిండితో ఇక్కడికి వచ్చారు. తొమ్మిది సంవత్సరాల కాలంలో అనేక విజయాలు మనం సాధించుకున్నాం. పాలకులు వినకపోయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఆ నాలుగు ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులకు రాష్ట్ర విభజన చట్టంలో అనుమతించిన ప్రాజెక్టులకు అనుమతులు లేవంటే అనుమతులు సాధించుకున్నాం. శ్రీశైలం రూజ్ రూల్ కరువు ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉండేలాగా సాధించుకున్నాం. పాలకుల మీద ఒత్తిడి పెంచి గుండ్రేవుల రిజర్వాయర్కు, వేదవతి ఎత్తు పథకానికి, ఆర్డీఎస్ కుడికాలువకు శంకుస్థాపన చేయించుకున్నాం. ఇంకొక పాలకుడు ఉన్నప్పుడు శ్రీ శ్రీబాగ్ ఒడంబడికను గౌరవిస్తున్నట్టుగా ప్రకటింపజేసుకున్న విజయాలు మన సొంతం ఇవన్నీ కూడా. ఈ నేపథ్యంలో అయితే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయంటే ఎక్కడ ఉన్న కార్యక్రమాలు అక్కడే ఉన్నాయి. నాలుగు ప్రాజెక్టులు రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా రాష్ట్ర రాష్ట్ర బడ్జెట్ తో ఖర్చు పెట్టాల్సి ఉంటే చంద్రబాబు